పర్ల్స్ అయితే బుక్ చేశాను. డిఫరెంట్ సైజెస్ ఉంటాయి.
అండ్ దాయి
దాంట్లోని ఈ గోల్డ్ కలర్ బీడ్స్, ఇది ఏంటంటే multi colour flower set.
కూడా
So మనకి ఫోమ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్. ఇలాగా ఒక ప్యాకెట్ బుక్ చేసుకున్నాం అనుకో, మనం ఎన్ని కావాలంటే అన్ని చేయొచ్చు.
స్క్వేర్ షేప్
లో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కానీ లేదు అని అంటే కీ చైన్స్, వీటన్నిటికీ బేస్ ఇంపార్టెంట్ కదా. సో అందుకే ఇది బుక్ చేసుకున్నాను, అయితే తీసుకున్నాను.
ఈ
బట్ ప్రతి దానికి యూజ్ అవుతూ ఉంటుంది నాకైతే మాత్రం, బార్డర్స్కి వాటికి వేయడానికి.
ఈ సిల్క్.
థ్రెడ్స్ అనేవి తీసుకున్నాను. సో మనకి సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది.
నెక్స్ట్
జూట్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. సో దీనికి ఏంటి అని అంటే ఎక్కువగా పీచ్ అది రాదు.
జూ
jewelry మేకింగ్కి యూజ్ అయ్యే అండ్ మనము బెండ్ చేసేవి ఇలా ఉంటాయి కదా, సో అవి చేస్తాను కదా.
క్రాఫ్ట్
టేబుల్ మీద మనకి డిఫరెంట్గా షీట్స్ అనేవి నేను ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను.
మొత్తం
4 షీట్స్ వచ్చాయి, ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నాను. బ్యాక్లో కూడా మనకి ప్రింట్ అనేది వస్తుంది అనమాట.